Studio four news కి స్వాగతం. వెల్ఫేర్ హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ తప్పనిసరిగా ప్రతి మెడికల్ ఆఫీసర్ ప్రతి నెల విజిట్ చేయాలని, అలాగే ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు ప్రతి రెండు రోజులకు ఒకసారి హాస్టళ్లను విజిట్ చేయాలని, అదేవిధంగా హాస్టల్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచే విధంగా మున్సిపాలిటీ వాళ్ళు చూసుకోవాలని, వన్ జీరో ఫోర్ వాహనం వెళ్ళినప్పుడు తాము పరిధిలో ఉన్న హాస్టల్ తప్పనిసరిగా చూడాలని, హాస్టల్ విద్యార్థిని విద్యార్థులకు కూడా అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వ్యక్తిగత పరిశుభ్రత గురించి అవగాహన కల్పించవలసిందిగా తెలియచేయటం జరిగినది. మహిళా పోలీసులను హాస్టల్స్ ను పర్యవేక్షించవలసిందిగా ఆదేశించారు. తదనంతరము జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి అన్ని రకాల ప్రోగ్రాముల మీద రివ్యూ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా హెచ్ఎంపివి కేసుల మీద ప్రజలకు అవగాహన కల్పించాలన్న, చిన్న పిల్లల, వృద్ధుల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ కోవిడ్ నిబంధనలు పాటించాలని తెలియచేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంకు జిల్లాలోని వైద్యాధికారులు, ప్రోగ్రామ్ ఆఫీసర్లు మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి. ఇక పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు చూసుకుంటే మీరు నైట్ టైం ఏదైతే మీ బీట్ పార్టీలు, బీట్ కానిస్టేబుల్స్ తిరుగుతారో, ఉమెన్ ఉంటేనే ఉమెన్ ఇన్స్టిట్యూషన్ కూడా విజిట్ చేయమనండి. మీ బీట్లో ఉమెన్ కూడా ఉంటారా? కానీ ఉమెన్ హోంగార్డ్ కానీ లేకపోతే అమ్మాయిలు ఉన్న చోట విజిట్ చేయొద్దు, అబ్బాయిలు ఉన్న చోట విజిట్ చేయాలి. బాయ్స్ ఉన్న చోట women constable or women home guard ఉన్న దగ్గర కానీ ఎవ్రీ టూ డేస్కి ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళి పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మీద ఎడ్యుకేషన్ ఇవ్వడం, వాళ్ళ యొక్క పర్సనల్ హైజీన్ మీద వాళ్ళకి ఇవ్వడం, కమ్యూనికబుల్ డిసీజెస్ మీద ఇవ్వడం, వాళ్ళ యొక్క సెల్ఫ్ ప్రొటెక్షన్ మీద వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం, ఇవన్నీ చేయాలి. ఈ మీద కావచ్చు, గుడ్ హ్యాబిట్స్ మీద కావచ్చు, పర్సనల్ హైజీన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకవేళ మహిళా పోలీసుకు తెలియదు అనుకున్నప్పుడు మెడికల్ ఆఫీసర్ మహిళా పోలీసులను అందరినీ సమావేశం చేసుకొని మీ మండలంలో లేదా మీ పరిధిలో ఉన్న వాళ్ళని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ఇంటర్న్ వెళ్ళి ఆ పిల్లలందరికీ కూడా ట్రైన్ చేస్తారు. తర్వాత ఈ పిల్లలు ఉండేటువంటి చోట్ల not only night beats, evening times, morning times ఎవరైనా ఈ గంజా బ్యాచ్లు లేదా ఈ ఆల్కహాల్ బ్యాచ్లు ఇలాంటి వాళ్ళు, పోకిరి పిల్లలు వీళ్ళంతా వెళ్ళి అక్కడ కూర్చొని ఈ ఆ పిల్లల్ని ఏమైనా అనటం మనం రీసెంట్గా విన్నాం. ఇక్కడ మన దగ్గర ఏదైతే ఇంటగ్రేట్ పార్టీ ఈవినింగ్స్ మార్నింగ్స్ తిరిగి వాళ్ళని పట్టుకొని ఉతకాలి ఆ పిల్లల్ని, అలా చేసే బ్యాడ్ బాయ్స్. సో ఇక మున్సిపల్ వాళ్ళు వచ్చేటప్పటికి మీ జ్యూరిడిక్షన్లో ఎక్కడైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో స్టాఫ్కి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. వాళ్ళ ప్రెమైసెస్లో కానీ చుట్టుపక్కల ప్రహరీ చుట్టుపక్కల కానీ Welfare hostels not the dustbins. అక్కడ తీసుకెళ్ళి చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళి ఆ ప్రహరీ గోడల కాడ పడేయడం అలాంటి చేయకుండా, అలా చేస్తున్న వాళ్ళు ఇంటికి పీనలైజ్ చేయటం, అట్లాంటి వాళ్ళని ఆ- అట్లాంటి ఇళ్ళని ఎడ్యుకేట్ చేయటం, సీరియస్ వార్నింగ్లు ఇవ్వటం, పైగా అక్కడ మనం దృష్టి పెట్టి క్లీన్ చేస్తూ ఉండడం, అక్కడ క్లీన్గా చేయాలి. సో రూరల్ ఏరియాస్లో D P O shall take care of the same thing, చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా. సో ఇంకేమైనా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మున్సిపల్ ఏరియాలో మున్సిపాలిటీ అండ్ రూరల్ ఏరియాస్లో డిపిఓ షల్ టేక్ కేర్.